సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ సారథ్యంలోని ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తూ ధర్మాసనానికి కృతజ్ఞత చెబుతూ ఉన్నామని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు తెలిపారు. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు తమకు ఈ విషయంలో అండగా ఉన్నారని ఆయన తెలిపారు. గతంలో ఇచ్చిన ఐదుగురు జడ్జీల ధర్మాసనం తీర్పుని సవాల్ చేస్తూ ఇంప్లీడ్ అయిన పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు కూడా కృతజ్ఞత తెలుపుతున్నామని తెలిపారు. స్థానిక ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెంకటేశ్వరరావు మాట్లాడుతూ విద్యా ఉద్యోగాలతో పాటు ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మాల మాదిగలతో పాటు యాభై తొమ్మిది ఉపకులాలు అభివృద్ధి చెందాలని గత ముప్పై ఏళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నామని, ఇప్పటికీ పలు కేసులను ఎదుర్కొంటూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నామని ఆయన తెలిపారు. ప్రధాని మోదీ, C M Chandrababu, deputy C M Pawan Kalyan, G Kishan Reddy, Venkaiah Naidu అలాగే వర్గీకరణకు సహకరించిన అందరికీ ఆయన కృతజ్ఞత తెలిపారు. ఈ సమావేశంలో ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బొబ్బిలి వెంకటరాజు, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడు బల్లంకుల రాజు మాదిగ, టీడీపీ ఎస్సీసెల్ సిటీ అధ్యక్షుడు చాపల చిన్నరాజు, రాష్ట్ర నాయకులు ఎర్ర నాగమల్లేశ్వరరావు, పత్తిపాటి రాంబాబు, మరి శోభన్ బాబు, బల్లంకుల చింటూ తదితరులు పాల్గొన్నారు.